మరి అన్ని శాఖల కంటే ముందంజలో ఉండి మంచి కార్యక్రమాలు.
లేకుండా మేమందరము కలిసి ఒకే కుటుంబముగా మానవతా సంస్థ అభివృద్ధికై కృషి చేస్తామని, ఆపదలో ఉన్న అభాగ్యులకు మా వంతు సహకారం అందించి వారి జీవితాలలో వెలుగులు నింపడానికి కృషి చేస్తామని, లావాదేవీలలో పూర్తి పారదర్శకత పాటిస్తామని ఈ సభకు వాగ్దానం చేస్తున్నాము. జై. ఓపెన్ చేసి భీమవరం శాఖ.
నాకు అధ్యక్ష పదవి ఇచ్చినందుకు ముందుగా అందరికీ నా ధన్యవాదాలు. యాక్చువల్గా ఈ సంవత్సరం అంటే పేరు ఎవ్రీ ఇయర్ కొత్త కమిటీ బాగా వచ్చింది కాబట్టి బాగా వచ్చింది కానీ పేర్లు పాత కమిటీ ఇప్పుడు విన్న విషయాలు విన్న తర్వాత మాకు భయం వేస్తుంది, ఈ వాళ్ళు చేసినట్టు మేము చేయగలమా లేదని ఒక అదేంటంటే పాత కమిటీ వాళ్ళు పూర్తి సహకారం అందించాలి. రామ్మోహన్ రావు గారు ఇదేంటంటే ఎన్టీ రామారావు కృష్ణ చేసిగా మరొకడు ఎవరు కూడా పాత్రని న్యాయం చేకూర్చలేరు. అలాగే రామ్మోహన్ రావు గారు రాము గారు చేసిన తర్వాత ఆ పోస్ట్కి న్యాయం చేయగలమని ఒక భయం కూడా నాకు. ఎనీహౌ టేకప్ చేసింది కాబట్టి మీ అందరి సహకారాలు అందించవలసిన పాత టీం బాగా చేశారు. మీ అందరూ కూడా పాత కమిటీ వాళ్ళు మాత్రం సంపూర్ణ సహకారాలు అందించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా కోరుతూ.
వెళుతూ మనము ప్రతి ఒక్కరూ కూడా ప్రతి మీటింగ్కి వీలైనంత వరకు అటెండ్ అవుతే మిగిలిన సభ్యులు కూడా, మిగిలిన ఇక్కడ ఉండే కార్యవర్గాన్ని కూడా ఉత్సాహంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనం ఉన్న ఈ భారం అంతా కూడా మన వెంకటపతిరాజు గారి మీద పెట్టి ఆయనే.